పైన ఉన్న చిత్రపటం చూడండి. శరీరం లోపలే ఉంటూ తరతరాలుగా వస్తున్న ప్రాథమిక మనసులోని మరియు తాను తయారు చేసుకున్న ద్వితీయ మనసులోని సూచనలను పాటిస్తూ జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచంతో వ్యవహరిస్తూ ఓటమి లేదా గెలుపు అనుభవాలు పొందుతూ ఆ అనుభవాల సారంతో ప్రాథమిక మరియు ద్వితీయ మనసులను మారుస్తూ శరీరాన్ని పోషించి రక్షించి పునరుత్పత్తి చేయించేది ఆత్మ. మనిషి జీవితం అనే కంపెనీకి ఆత్మ అనేది ఒక డైరెక్టర్ లాంటిది. ఆత్మ శరీరంలో నుండి బయటికి రాలేదు, కానీ లోపల కూడా అది ఏ అవయవానికి బందీగా లేదు, అంటే అతుక్కొని లేదు. ఆత్మ అంటే నేను శరీరంలో ఏ రూపంలో ఉన్నానో మరియు ప్రాథమిక మరియు ద్వితీయ మనోపుస్తకాలను మరియు జ్ఞానేంద్రియాలను ఏ విధంగా ఉపయోగిస్తున్నాను అనేది ముందు తెలుసుకోవాలి. ధ్యానం చేయకముందు ప్రతి వ్యక్తి నేను అంటే తన మనసుతో కూడిన శరీరమే అనుకుంటున్నాడు. అది నిజం కాదు. నేను లోపల లేకుంటే నా శరీరం మరణిస్తుంది. మరి నేను శరీరం ఒకటి ఎలా అవుతుంది? ఉదాహరణకు మీరు చనిపోతున్న ఒక వ్యక్తి దగ్గర ఉండి ఆ వ్యక్తిని చూస్తూ ఉన్నారు అనుకోండి. అతను కదులుతూ మాట్లాడుతూ ఉండి కొన్ని క్షణాల తర్వాత అతని కదలిక ఆగిపోయి చనిపోయాడు అనుకోండి. అప్పుడు మీరు ఏమంటారు? ఆ వ్యక్తి పేరు చెప్తూ అతను చనిపోయాడు అంటారు. చనిపోవడం అంటే కదిలి వెళ్ళిపోవడం అని అర్థం. కానీ అతని శరీరం అక్కడే ఉంది, జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, మెదడు కూడా ఉంది, అంటే మనసు కూడా ఉంది. మరి ఆ పోయింది ఏమిటి అంటే అది మీలో నాలో అందరిలో శక్తి రూపంలో ఉన్న నేను, అంటే అదే ఆత్మ. అతను చనిపోయాడు అంటే అర్థం అతని ఆత్మ అతనిలో నుండి బయటకు వెళ్ళిపోయిందని కాదు. అది అతనిలోనే పనులు చేస్తూ చేస్తూ సెల్ ఫోన్లో బ్యాటరీ ఖర్చు అయిపోయినట్లుగా ఖర్చు అయిపోయింది. చిత్రపటంలో చూపించిన ఏ అంటే అసలైన నేను లేదా ఆత్మ, బి అంటే ప్రాథమిక మనసు, C plus D plus G అంటే ద్వితీయ మనసు, ఈ అంటే 5 జ్ఞానేంద్రియాలు, ఏ అంటే అసలైన నేను అనుకున్నాం కదా. మరి ఇంకొక నేను కూడా ఉంటుందా అంటే ఉంటుంది. అది A plus B plus C అంటే ప్రాథమిక మరియు ద్వితీయ మనసులను చదివిన అసలైన నేను. దీనినే ప్రాపంచిక నేను లేదా ప్రాపంచిక ఆత్మ అంటాము. ఇంతకుముందు చెప్పిన వాటిని స్పష్టంగా అర్థం చేసుకోవడానికి 3 ఉదాహరణలు తీసుకుందాం.
ఒకటి, మనం తరచుగా వాడే ఈ వాక్యాలను గమనించండి. నేను కళ్ళతో చూశాను, నేను చెవులతో విన్నాను, నేను ముక్కుతో వాసన చూశాను, నేను నాలుకతో రుచి చూశాను, నేను స్పర్శ అనుభవించాను. ఇక రెండవ ఉదాహరణ, ఏదైనా చెప్పాలంటే నేను పెదవులు కదిలిస్తూ, నాలుక తిప్పుతూ, స్వరపేటికతో శబ్దాలు చేయాలి. అంటే శరీర భాగాలను ఉపయోగించాలి. ఆ శబ్దాలకు సరైన అర్థాలు కల్పించడానికి వ్యాకరణ నియమాలను, అర్థాలను ద్వితీయ మనసులో వెతకాలి. అంటే దానిని డిక్షనరీగా, వ్యాకరణ పుస్తకంగా ఉపయోగించాలి. వచ్చే వీడియోలో ఈ విషయ వివరణను కంటిన్యూ చేద్దాం. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.